కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీ మేరకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతిని తక్షణమే ఇవ్వాలని ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టుగోవిందరెడ్డి డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడున జిల్లా కలెక్టరేట్ వద్ద జరిగే యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆదివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో ఆయన క్యాంపు కార్యాలయంలో సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోందన్నారు. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాయదుర్గం నియోజకవర్గంలో జరిగిన నిరసన కార్యక్రమాలకు అనూహ్య స్పందన లభించిందని, వేలాది మంది జనం తరలి వచ్చారని గుర్తు చేశారు. సోమవారం జరిగే కార్యక్రమంలోనూ నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన కోరారు. కార్యక్రమంలో ఐదు మండలాల వైఎస్ఆర్సీపీ కన్వీనర్లు, అలాగే యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జగన్.
అయిపోయిందా రజా?
మీ కోఆపరేషన్ ఉంటే మాకు కూడా మీకు కూడా రెండు పుట్టి కదా ముందు వచ్చేది.
సౌండ్ వచ్చింది.
ఒకటి సౌండ్ వస్తుందా?
ఒకటి అయితే రాదా?
మీ కోఆపరేషన్ ఉంటే మీరుంటే మేము ఎప్పుడు కూడా మేము ఈ సీటు పెట్టేది కాదు, ఈ సీటు ఎవరు ఇచ్చింది? మీరు. మీరు వస్తే కదా సీట్ ఇచ్చేది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు దానికోసమని ఇదంతా మీటింగ్ జరుగుతుంది. మనము ఫస్ట్ అనంతపురంలో గవర్నమెంట్ పోయి దాదాపు వన్ ఇయర్ అయిపోయింది. ఫస్ట్ రైతు ప్రోగ్రామ్ జరిగింది ఇక్కడ అనంతపురంలో. వచ్చినప్పుడు కూడా దాదాపు వాళ్ళు చెప్పిన టార్గెట్ అనంతపురం జిల్లా అధికారులు మన అధ్యక్షుడు చెప్పిందంటే నాలుగు వందల జనాలు చెప్పింటే మనకి ఎంతమంది వచ్చినారు? ఆరు వందల జనాలు పెట్టినాం. దాదాపు నూట యాభై నలభై నూట యాభై కార్లు పోయి అంటే ఎవరిపైన కూడా ఏమంటే రాయదుర్గం ఫస్ట్ అనేది అట్లా మెజారిటీ. రెండవది విద్యుత్ వాళ్ళు ఇక్కడ రాయదుర్గంలో చేసినాం.
మీరు కన్ను
చేస్తే కూడా అప్పుడు కూడా వర్షం పడుతున్న కూడా రెండు వేల జనాలు వచ్చినారంటే అందులో కూడా పార్టీ పైన అభిమానం అది కూడా గ్రాండ్ సక్సెస్. మూడవది ఫీజు రీయింబర్స్మెంట్ అనంతపురంలో చేసినాం. అప్పుడు కూడా నూరు కార్లు పోయడం అది కూడా బాగా జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వెన్నుపోటు ఉంది కదా, వెన్నుపోటు వచ్చిన నాలుగో తారీఖు చేసి కూడా మనం అనుకున్న దానికంటే ఇక్కడ మూడు వేల జనాల పైన వచ్చింది. ఆ ఇంటెలిజెన్స్ రిపోర్టే మూడు వేల జనాల పైన ఉన్నారు. కాబట్టి ఏ ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ అయిందంటే మీ యొక్క సహకారం సహకారంతోనే కదా. మీ సహకారం లేదంటే ఏమీ లేదు. ఎప్పుడు నేను అనుకోకుండా ఎప్పుడు ఉండాలా, నేను అనేది వర్డ్ ఎప్పుడు రాకూడదు. మనము మనం అంటే ఇంకా సక్సెస్. ఎప్పుడు నేను అనేది రాకూడదు. మనం అందరూ కలిసి పనిచేస్తాము. ఏం సమిష్టిగా పనిచేస్తే ఏం ఉద్యమం వచ్చినా ఏం గెలుపు వచ్చినా ఒకటే అందరూ చేస్తారు. అంటే ఈ మాదిరిగా అన్ని పనిచేస్తామని జరిగింది. మొన్న తలారంగా ప్రోగ్రాం పెట్టుకున్నారు. దాంట్లో కూడా ఈ పేపర్లో టీవీ వాళ్ళు చెప్తున్నారు నాకు, ఏమి రాయదుర్గం హైలైట్ అంటారు. ఆ కారు పేపర్లో అంటే నాకు ఏమన్నా రంగయ్య కూడా చెప్పినాడు అందరికీ, అంతకంటే హైలైట్ హైలైట్ ఇంత హైలైట్. మేము ఆ రోజు కూడా ఒక్కరు కూడా ఫోన్ చేయలేదు. అంతా ఎనిమిది మంది కారు మాత్రం అనుకుంటున్నా అంతా దాంట్లో ఇప్పుడు మా కాడ పోయి గుడ్లు కొడుకు జనాలు చూసి నా కార్యకర్తలు ఎలా సార్, ఏమన్నా సార్ కారు ఉండడం పోతే బైక్లో మేము రాకూడదా?
తిప్పస్వామి ఫోన్ చేసిండనా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.